హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నిన్న వచ్చి నామినేషన్స్లో ఏమైందంటే ఇంకా బాగా ఎమోషనల్ అయిపోయాడు నాగమణికంఠ వచ్చేసి. ఇక్కడ పృధ్వీ వచ్చి కూడా మంచి పాయింట్ చెప్పాడండి. అతను చెప్పింది ఏంటంటే, నువ్వు సింపతి కార్డు యూజ్ చేస్తున్నావు అని చెప్పాడు. నిజంగానే కొంచెం సింపతి కార్డు యూజ్ చేసినట్లు అనిపించిందండి. ఇప్పుడు అతన్ని కూడా అందరూ కూడా నువ్వు అందరితో కలవట్లేదు, నువ్వు అందరిలో మింగిల్ అవ్వట్లేదు అని అంటున్నారు. దాన్నే హైలైట్ చేస్తున్నాడు అనమాట నాగమణికంఠ కూడా. నాకు కొంచెం అలా అనిపించింది, కొంచెం సింపతి కార్డు యూజ్ చేసినట్లు అనిపించింది. ఇక్కడ ఇవాళ గేమ్ స్టార్ట్ గేమ్ ఆడడం మొదలుపెట్టింది ఎవరంటే నాకు తెలిసి పృధ్వీ బాగా స్టార్ట్ చేశాడు, మెచ్యూరిటీగా మాట్లాడుతున్నాడు అనమాట. ఇక్కడ వచ్చి సీత కూడా అఖిల్కి వచ్చేసి ఇచ్చి పడేసింది. అదే అంటే మధ్యలో మాట్లాడొద్దు అంటే అది నా ఇష్టం నేను అని మాట్లాడతాని. అదేవిధంగా నామినేట్ చేయడానికి కూడా సీత అఖిల్ని నామినేట్ చేయాలని చూసిందనమాట. నామినేట్ చేసింది కూడా. అయితే నామినేషన్స్లో ఉన్న వాళ్ళల్లో ఎక్కువ వచ్చేసి మనం పృధ్వీ అనుకున్నాం కానీ నిన్న, కానీ వాళ్ళు చూస్తే స్ట్రాంగ్గా ఉన్నాడు పృధ్వీ. కాబట్టి అభయ్ ఉండొచ్చు, పృధ్వీ ఉండొచ్చు, నబీల్ అనే అతను ఎలిమినేట్ కావచ్చు. నబీల్ కానీ బేబక్క వీళ్ళిద్దరిలో ఎలిమినేట్ కావచ్చు అనమాట. అదనమాట విషయం. నెక్స్ట్ వచ్చి సీత కూడా బాగా మాట్లాడుతుందండి. తను మా మాట్లాడే మాటలు ఇరిటేషన్ అయితే రావట్లేదు. కానీ ఇంకా ఆకుల వచ్చేసి అదే సోనియా వచ్చేసి కొంచెం ఇరిటేషన్గా చేస్తుంది. కొంచెం తను వినే చెప్పేది వినాలి, ఎదుటోళ్ళు చెప్పేది నేను వినను అన్నట్లు మాట్లాడుతుంది అనమాట. ప్రేరణ మాత్రం కొంచెం బాగా మెచ్యూర్గా మాట్లాడుతుంది. తను సైలెంట్గా ఉన్నా కూడా ఇది తను చెప్పాలనుకున్న పాయింట్స్ మాత్రం బాగా చెప్తుంది. ఇంకా నెక్స్ట్ బేబక్కను వచ్చేసి శేఖర్ మాస్టర్ గారు వచ్చేసి అదే శేఖర్ మాస్టర్ శేఖర్ బాషా వచ్చేసి వంట దగ్గర నామినే నామినేట్ చేశారు. ఇంకా అదనమాట విషయం. నెక్స్ట్ సీ సీత వచ్చేసి బేబక్కను నామినేట్ చేసింది. అంటే తనని గుడ్డుతో వంట చేసుకోనివ్వలేదని. అది నిజమేనండి. అది చేసుకోపోనిపోవడం అనేది నాకు కూడా కొంచెం నచ్చలేదు. తను చెప్పడం ఏంటంటే వాళ్ళు కిచెన్ టీం కాబట్టి వాళ్ళు అలా చేసుకుంటే మిగతా వాళ్ళు కూడా చేసుకుంటారని. కానీ అది తప్పండి. వాళ్ళు చేసుకోవాలనుకున్నప్పుడు చేసుకొనియాలన్నమాట. అది కూడా బెస్ట్ క్యారెక్టర్ పరంగా బాగుంటుంది. అది కరెక్టే అనిపించింది సీత చేసిన పాయింట్. నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు కడిగే దగ్గర కూడా పృధ్వీ చేయలేదనేసరికి తను మధ్యలో స్టాండ్ తీసుకోవడం అనేది కూడా బాగుంది. ఇంకా అభయ్ అయితే ఇంకా నేను అందరి గురించి మాట్లాడతాను, ఎవరు తప్పు జరిగినా మాట్లాడతానని చెప్పడం కూడా బాగుందండి. ఇంకా శేఖర్ బాషా కానీ వీళ్ళు హైలైట్ అనమాట. శేఖర్ బాషా, సోనియా, నాగమణికంఠ, సీత వీళ్ళు కనుక లేకపోతే అసలు బాగుండేది కాదేమో షో అనేది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి పృధ్వీ కూడా జాయిన్ అవ్వాడు అనమాట. కాబట్టి ఈ అంచనాలు తారుమారు అవుతున్నాయి. నెక్స్ట్ మేబీ నబీల్ ఏమన్నా నామినేట్ ఎలిమినేషన్ కావచ్చేమో అని నేను అనుకుంటున్నాను. బేబక్క కూడా కొంచెం ట్రై చేస్తే ఈ బిగ్ బాస్లో ఏంటంటే అటు ఇటు అవుతాయి అనమాట. అంటే ఎక్కువ మనం అనుకున్నది కొన్నిసార్లు జరగకపోవచ్చు. గేమ్ బాగా వీక్, ఆ వీక్ కనుక గేమ్ బాగా ఆడితే వాళ్ళు ఖచ్చితంగా కూడా సేవ్ చేస్తారు ఆడియన్స్ అనేవాళ్ళు. కాబట్టి ఎవరు నామినేట్ అవుతారంటే నబీలు, షో ఇటు వచ్చేసి బేబక్ అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి బా ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.